తెలంగాణ మంత్రి సీతక్క జిల్లాలో ఇసుక మాఫియా బరిదెగించింది. ఇసుక మాఫియా ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజలు నిరసనకు దిగారు. ఇసుక రీచ్ వెంటనే ఆపాలని పురుగుల మందు డబ్బాలతో ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఆందోళనకు దిగిన గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు దాడులకు పాల్పడ్డారు. ఇసుక లారీల వల్ల పంట పొలాలు, రోడ్లు నాశనమవుతున్నాయని, వెంటనే ఇసుక రీచ్ ఆపాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు చేసిన దాడిలో గాయపడిన బాధిత మహిళను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. తెలంగాణ మంత్రి సీతక్క జిల్లాలో ఇసుక మాఫియా బరిదెగించింది. ఇసుక మాఫియా ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజలు నిరసనకు దిగారు. ఇసుక రీచ్ వెంటనే ఆపాలని పురుగుల మందు డబ్బాలతో ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఆందోళనకు దిగిన గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు దాడులకు పాల్పడ్డారు. ఇసుక లారీల వల్ల పంట పొలాలు, రోడ్లు నాశనమవుతున్నాయని, వెంటనే ఇసుక రీచ్ ఆపాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు చేసిన దాడిలో గాయపడిన బాధిత మహిళను స్థానికులు ఆసుపత్రికి తరలించారు.
అబ్బాయిగూడెం గ్రామం. మేము చాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. అసలు మా వాళ్ళు చాలకి మందు ఎక్కిద్దామని పోతే మా ఆయన్ని పొద్దుట కొట్టిండ్రు, ఎటు వెళ్తానమని కొట్టిండ్రు. చేనుకాడికి కూడా వెళ్ళే అవకాశం మాకు లేదా? మేము పంట వేసుకున్నాం కదా, ఎన్నో లక్షలు పెట్టి వ్యవసాయం చేస్తున్నాం కదా. మా మిర్చి పైరుకి మందు కొట్టుకుంటాం, మేము మందు ఎక్కించుకుంటాం. పోయినా కానీ అక్రమంగా వాళ్ళు ఏదో చేస్తారని మా చేనుల కాడికి వెళ్తుంటే మా ఆయన్ని పొద్దుట కొట్టిండ్రు వాళ్ళు దౌర్జన్యం.